లకు నా నమస్కారం అండి. నా పేరు ఉరిమి ప్రభాకరం. మా మిల్లు ఇక్కడ చల్లపల్లిలో Prabhakar raw and boiled rice mill. నేను ముప్పై సంవత్సరాలు బట్టి ఈ మిల్లు యొక్క డెవలప్ డెవలప్మెంట్ చేసుకుంటూ చాలా అభివృద్ధి చేసుకుంటాను. ఇంత చేసి ఇన్ని సంవత్సరాల తర్వాత మేము ఇక్కడ డెవలప్మెంట్ నిమిత్తంగా Indian bank, I O B, S B I, I C I C I నాలుగు బ్యాంకుల్లో మేము ఒక ఇరవై ఐదు కోట్ల వరకు లోన్ తీసుకున్నాను. దాని నిమిత్తంగా ఇరవై ఆరున్నర లో ఇరవై ఆరున్నర కోట్లు లోన్ కట్టాను. ఇంకా వాళ్ళ లెక్క ప్రకారంగా రెండు కోట్ల ఎనభై లక్షలు కట్టాలి. కానీ దాన్ని సెటిల్ చేసుకుందాం అనుకునే లోపల వీళ్ళు మ్యాక్సిమస్ ఏఆర్సీ వాళ్ళకి హ్యాండ్ ఓవర్ చేయటం, ఐదు కోట్ల ఐదు లక్షలు ప్లస్ కోటి పది లక్షలు ఐఓబికి, మొత్తం ఆరు కోట్ల పదిహేను లక్షలకు గాను నేను మూడు కోట్ల ఎనభై ఐదు లక్షల రూపాయలు ఇండియన్ బ్యాంక్ వారికి ఒక నలభై లక్షలు, పాతిక లక్షలు ఏఆర్సీ వాళ్ళకి, ఇంకా కోర్టు హైకోర్టు ఆర్డర్ ప్రకారంగా రెండు కోట్ల డెబ్బై లక్షలు, మొత్తం మూడు కోట్ల ఎనభై ఐదు లక్షలు కట్టగా ఇంకా రెండు కోట్ల ఎనభై లక్షలు కట్టాలి. అది సెటిల్ చేసుకున్న మిగతా అమౌంట్కి ఏదో ఒకటి యాడ్ చేసుకుని ఒక ఏడు కోట్లకి సెటిల్ చేయండి అని అడిగితే వాళ్ళు ముప్పై కోట్లు ఉంది, పాతిక కోట్లు ఉందని నన్ను ఎప్పటికప్పుడు హింసిస్తూ చాలా ఇబ్బందికి గురి చేస్తున్నారు. సరే, దేవుడి దయ వల్ల హైకోర్టు స్టే ఆర్డర్ ఇచ్చింది. ఈలోపు డిఆర్టీ కోర్టు వారు వాళ్ళ యొక్క ప్రొసీడింగ్స్ మొత్తం, అంటే సర్ఫేస్ యాక్ట్ ప్రొసీడింగ్స్ అంటారు వీళ్ళకి ఇటువంటి అధికారం రావడానికి, ఆ యాక్ట్ మొత్తం కూడా రద్దు చేసింది రెండు వేల ఇరవై రెండులో. రద్దు చేసినప్పటికీ ఎటువంటి అధికారం లేకపోయినా వాళ్ళు ఆక్షన్ డిక్లేర్ చేసి దాన్ని అమలు చేస్తానని చూస్తే వెంటనే డిఆర్టీ మాకు స్టే ఇచ్చింది. అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా ఆగినాక రెండు వేల ఇరవై నాలుగు అక్టోబర్లో వీళ్ళు మళ్ళా దాన్ని స్టే స్టే కాదు ప్రొసీడింగ్స్ మళ్ళీ యాడ్ చేసుకోమని చెప్పి రివ్యూ పిటిషన్ దాఖలు చేస్తే కోర్టు యాక్సెప్ట్ చేసింది. వెంటనే వీళ్ళు ఎటువంటి అధికారం లేకపోయినప్పటికీ మళ్ళీ దీన్ని హ్యాండ్ ఓవర్ చేసుకుంటానికి ప్రయత్నం చేస్తే నేను హైకోర్టుకు వచ్చి హైకోర్టులో డిఆర్టీ ఇచ్చిన ఆర్డర్ని సవాల్ చేస్తూ దాఖలు చేయగా అక్కడ డిఆర్టీ కోర్టు వెంటనే స్టే ఇచ్చింది. తర్వాత హైకోర్టు డిఆర్టీ కోర్టు మీద కూడా స్టే విధించింది. త్రీ ట్వంటీ వన్ అని చెప్పి నా కేసుని మళ్ళా ఫర్దర్ ఆర్డర్స్ వచ్చేంత వరకు ఎటువంటి ఆర్డర్స్ ఇవ్వద్దు, ఎటువంటి డెవలప్మెంట్ చేయొద్దని డిఆర్టీకి డైరెక్షన్ ఇచ్చింది. అటువంటి పరిస్థితుల్లో నేను కానీ ఏఆర్సీ వాళ్ళు కానీ ఈ మిల్లు మీద కానీ ఎటువంటి పరిస్థితుల్లో ఏమీ చేయటానికి వీల్లేదు. అటువంటి పరిస్థితుల్లోనే వీళ్ళు థర్డ్ పార్టీ అమ్మినట్టు, వాళ్ళు ఇంకోళ్ళకి అమ్ముతున్నట్టు ఇలాంటి దొంగ కాగితాలన్నీ సృష్టించి అన్యాయంగా అక్రమంగా నా మిల్లులో ఉన్న సామాన్లు మొత్తం అన్నీ కూడా కట్టర్స్తో కట్ చేసి మొత్తం టర్బోల ద్వారా లోడ్ చేసుకుని తీసుకెళ్ళిపోతున్నారు. అది నాకు నిన్నగాక మొన్న తెలిసింది. ఎందుకంటే ఇది రహస్యంగా రాత్రిపూట చేస్తున్నారు. సరే, తెలిసి వెంటనే వచ్చి ఇక్కడ ఎస్పీ గారికి స్పందనలో మొత్తం సబ్మిట్ చేశాను. వాళ్ళు మేమేమీ చేయలేమని చెప్పి పెద్దల ఒత్తిడి కారణంగా వాళ్ళు తప్పుకున్నారు. ఇప్పుడు పరిస్థితుల్లో ఇక్కడికి వచ్చి ఏదైనా చూద్దామని చెప్పి లోపలికి వెళ్ళి మొత్తం వీడియోలు తీసుకుని అంతా రెడీ చేసుకునే లోపల మళ్ళా సీఐ గారి దగ్గర నుంచి ఫోను, వాళ్ళందరూ వచ్చి మమ్మల్ని తీసుకెళ్ళి సీఐ ఆఫీస్లో హెచ్చరించి పంపించారు. ఇంకోసారి మీరు ఇక్కడ లోపలికి వెళ్ళినా ఏం చేసినా ఊరుకునేది లేదు, మిమ్మల్ని అరెస్ట్ చేయడం జరుగుతుందని చెప్పి హెచ్చరించడం అయింది.
మాకు ఇంకా ఎటువంటి న్యాయం కలగటలేదు. ఇటువంటి అ- ఇట్లా ఈ- ఈ- ఇది ఇప్పుడు పాత్రికేయులు మీ ద్వారా ఈ మీటింగ్ ఏర్పాటు చేసుకుని ఆ, ప్రభుత్వ పెద్దలు చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారికి, నిన్న పవన్ కళ్యాణ్ గారికి, మొత్తం ముగ్గురు కూడా ఈ విషయాలు తెలియజేసి మాకు తగిన న్యాయం, ఈ జరిగిన అన్యాయం అంతా కూడా రికవర్ చేసి తగిన న్యాయం ఏర్పాటు చేయవలసిందిగా మీ పెద్దలందరి ముందు కోరుతున్నాను.
సమయం మీ ద్వారా ప్రభుత్వం పవన్ కళ్యాణ్ గారు.